Welcome back to Raviteja matchings and sarees. పండగలకి stock రావడం అయితే మొదలైందండి. డైలీ ఒక్కొక్క పార్సిల్ వస్తూ ఉంది, ఓపెన్ చేస్తూ ఉన్నాం. మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే డైలీ ఇంకా అప్డేట్ ఉంటుంది కంపల్సరీగా మన ఛానల్ నుంచి. అందుకని మీరైతే కొత్త కొత్త వెరైటీలు చూడాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే వీడియోలోకి వెళ్దాం మనం. ఈరోజు మీకోసం కొత్త ఐటమ్ తీసుకొచ్చానండి. మళ్ళీ చూడండి ఒకసారి ఐటమ్ ఇది. ఇది విస్కోస్ జార్జెట్ అండి, సెల్ఫ్ విస్కోస్ జార్జెట్. మనకు హ్యాండ్ వర్క్ వస్తుంది. మీరు హ్యాండ్ వర్క్ కూడా కనిపిస్తుంది చూడండి ఒకసారి. చిన్న చిన్న ఫ్లవర్ వచ్చి హ్యాండ్ వర్క్ ఇస్తాడు. శారీ ఆల్ ఓవర్ మొత్తం వస్తుంది హ్యాండ్ వర్క్. చాలా బాగుంటుందండి, రిచ్గా ఉంటుంది, పార్టీ వేర్స్కి గ్రాండ్గా ఉంటుంది. మీకు దీంట్లో కూడా మనకు ఫైవ్ టు సిక్స్ కలర్స్ వచ్చాయి. మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అసలు ఎంత బాగుంది శారీ అయితే చూడండి ఒకసారి. పార్టీ వేర్గా ఉంటుందండి. ఈ పండగలకి మాత్రం గ్రాండ్గా ఉంటుంది పార్టీ వేర్కి. ఓపెన్ చేసి చూడండి, మొత్తం శారీ అంతా వస్తుందండి, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది హ్యాండ్ వర్క్. ఇది పళ్ళు పార్ట్ అండి. ఇది పళ్ళు పార్ట్. మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చింది చూడండి. మొత్తం శారీ అంతా హ్యాండ్ వర్క్ అండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుందండి, గ్రాండ్గా ఉంటుంది ఫంక్షన్ వేర్కి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, బనారసి బ్లౌజ్ ఇచ్చినాడు, వీవింగ్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా వీవింగ్ వస్తుంది అండ్ హ్యాండ్స్ కూడా డిజైన్ వచ్చాడండి. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. మొత్తం శారీ అయితే ఓపెన్ చేయలేనండి, ఫోల్డింగ్లు పోతాయి, మళ్ళీ రావు ఆ ఫోల్డింగ్స్, అందుకని. కలర్ దీనిలో కలర్స్ కూడా మీకు సిక్స్ టు ఫైవ్ కలర్స్ వస్తాయండి. అన్ని మెయిన్ కలర్స్ ఉన్నాయి, అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి. ఇట్లా క్యాట్లాగ్ వస్తుంది దీనికి. కలర్స్ కూడా చూపిస్తాను చూడండి మీకు. చూడండి లావెండర్ కలర్ అండి ఇది. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి చూడండి. బాగుంది కలర్ కాంబినేషన్స్, చాలా బాగుందండి అసలు. లావెండర్ కలర్ అయితే సూపర్ అసలుకి, ఉన్న వాటిల్లో బాగుంది ఇది కలర్ అయితే సూపర్ ఉంది. బార్డర్ కూడా సెల్ఫ్ బార్డర్ వస్తుందండి. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్. ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి మీకు. ప్రతి శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మీకు. దీంట్లోనే ఎల్లో కలర్ శారీ కూడా ఉంది చూడండి. ఎల్లో అయితే సూపర్ ఉంది. అన్ని కలర్స్ బాగున్నాయండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి ఎల్లో అయితే, అసలుకి అదిరిపోయింది. మొత్తం హ్యాండ్ వర్క్ అండి, ప్రతి చీర హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇదైతే గోల్డ్ కలర్ అండి, బ్రైడల్ కలర్. ఇది చిలక పచ్చ కలర్ ఇది.
ఇది వచ్చి light sky blue colour. And ఇది లాస్ట్ కలర్ ఇందాక చూపించాం కదండి, పీచ్ కలర్. అది టోటల్ సిక్స్ కలర్స్ అండి. ఇంకో ఐటమ్ చూపిస్తాను నెక్స్ట్ అండి. చాలా వెయిట్లెస్గా ఉంటుంది, అసలు బరువే ఉండదు, డిగ్నిఫైడ్గా ఉంటుంది, క్లాసీగా లుక్ ఉంటుంది. బార్డర్ చూడండి, మీకు పైతాని బార్డర్ లాగా పోచంపల్లి బార్డర్ ఇచ్చున్నాడు. శారీ అంతా సెల్ఫ్ సెల్ఫ్ లైన్స్ వస్తాయండి, జెరీ లైన్స్ శారీ అంతా. బార్డర్ చూడండి ఒకసారి, చిలకల బార్డర్ ఇచ్చిన్నాడు, ఎంత నీట్గా ఉంది. అండ్ సెల్ఫ్ డిజైన్ వస్తుంది మీకు శారీ అంతా. క్లాస్ ఐటమ్ అండి. ఆన్లైన్లో అయితే బాగా ట్రెండింగ్ అవుతా ఉందండి ఈ డిజైన్. మీకు బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ వస్తుంది. శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. శారీ అంతా ఆల్ ఓవర్ సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. బార్డర్ కాన్సెప్ట్, పైన వచ్చి చిన్న బార్డర్ ఇచ్చినాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చినాడు. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఇచ్చినాడు అండి, పోచంపల్లి డిజైన్తో. గ్రాండ్ లుక్ ఉంటుందండి. శారీ అంతా ప్లెయిన్ బార్డర్ వచ్చింది కాబట్టి పళ్ళు చాలా లుక్ ఉంటుంది. అట్లాగే బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కాన్సెప్ట్ ఇచ్చినాడు. బ్లౌజ్ కూడా సన్న డిజైన్ వచ్చి బార్డర్ ఇచ్చినాడండి, పోచంపల్లి బార్డర్. కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి ప్రతిసారి దీంట్లో వచ్చిన ప్రతిసారి కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. మోడల్స్ అయితే చాలా ఉన్నాయి ఈ వీడియోలో చూపిస్తూ ఉంటా, అన్ని ట్రెండింగ్ ఐటమ్సే ఉన్నాయి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి ఒకసారి. ఇవన్నీ దీంట్లో కలర్స్ కూడా చూడండి. ఇదైతే నెమలి కలర్ వచ్చింది ఒకటి, అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి లావెండర్ కలర్. ఇది నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరు నాకు తెలిసి. అండ్ ఇది వచ్చి మెరూన్ రెడ్ అండి, మెరూన్ రెడ్ కలర్. నెక్స్ట్ ఇది వైన్ కలర్ అండి. అన్ని కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, లైట్ వెయిట్లో ఉంది. మీకు ఇది కూడా ఇది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. లావెండర్ కలర్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. పైన వచ్చి చిన్న బార్డర్ అండి, కింద అయితే పెద్ద బార్డర్ ఇచ్చినాడు, పోచంపల్లి డిజైన్ వచ్చింది. చీర అయితే చాలా క్లాస్ అండి, అసలు లైట్ వెయిట్లో ఎంత క్లాసీగా ఉందంటే అంత క్లాసీగా ఉంది శారీ అయితే. మొత్తం ఆల్ ఓవర్ సెల్ఫ్ చెక్స్ వచ్చిందండి డిజైన్. అండ్ మీకు బార్డర్ కూడా, మీకు టెంపుల్ బార్డర్ కూడా ఇచ్చిందండి. పోచంపల్లిలోనే టెంపుల్ బార్డర్ కూడా వచ్చింది సన్న డిజైన్ లాగా. దానివల్ల ఇంకా నీట్గా క్లాసీగా కనిపిస్తుంది శారీ అయితే.
అండ్ పళ్ళు పార్ట్ ఇది కూడా అండ్ సేమ్ అన్నిటికీ ఒకే బార్డర్ ఇచ్చినాడండి. కలర్ కాం పైన వచ్చి కలర్ మారుతా ఉంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. ఇది ఇలాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయండి మన దగ్గర. మీకు శాంపిల్కి ఒక్కొక్కటే చూపిస్తున్నారు. మీరు స్టోర్ని విజిట్ చేస్తే ఇలాంటి ఐటమ్స్ చాలా చూడొచ్చు. అండ్ రీజనబుల్ ప్రైస్లో కూడా ఉంటాయండి. ఇది యువరాణి డిజైన్ అండి. ఇది ఇంకో రకం తెచ్చాను చూడండి మీకోసం. మనకు కడ్డీ అంచు కూడా వస్తుంది శారీలో. మొత్తం శారీ అంతా యువరాణి డిజైన్ వస్తుంది. మార్ష్మెల్లో అండి ఇది, ఫుల్ మార్ష్మెల్లో శారీ. ఓపెన్ చేస్తాను చూడండి శారీ ఒకసారి. మొత్తం శారీ అంతా మీకు యువరాణి డిజైన్ వస్తుందండి. మొత్తం శారీ అంతా స్టార్టింగ్ టు ఎండింగ్ నుంచి యువరాణి డిజైన్ అండి. దీనిలో ఒక స్పెషాలిటీ కూడా ఉంటుందండి. కింద ఏ డిజైన్ అయితే ఉందో పైన కూడా అదే డిజైన్ సెల్ఫ్గా ఇస్తున్నాడండి. మీకు కింద బ్రైట్గా ఉంది కదా డిజైన్, అదే సేమ్ డిజైన్ మనకు సెల్ఫ్గా కూడా లైట్గా ఇచ్చినాడు. చాలా బాగుంటుందండి. సెల్ఫ్ జెరీ లైన్స్ వస్తాయండి దీనికి కూడా. శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుందండి. కడ్డీ అంచు వస్తుంది దీనికి కూడా బార్డర్ వచ్చి. డిజిటల్ ప్రింట్ డిజైన్ అండి. మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ అండి. మార్ష్మెల్లో అంటే మీకు ఐడియా ఉంటుంది, ఫుల్ వెయిట్లెస్లో ఉంటుంది, అసలు బరువే ఉండవు. ఇది పళ్ళు పాట అండి. పళ్ళు పాట కూడా రిచ్ పళ్ళు ఇచ్చినాడు. మొత్తం అదే మహారాణి డిజైన్ ఇచ్చినాడు. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి ఒకసారి. బ్లౌజ్ పార్ట్ అయితే డిఫరెంట్గా వెరైటీగా ఉంది. మొత్తం చిన్న చిన్న మహారాణీలు ఉన్నారు బ్లౌజ్ మొత్తం మీద. విత్ కడ్డీ బార్డర్ కూడా వస్తుంది హ్యాండ్స్కి. శారీ అయితే లైట్ వెయిట్లో ఉంటుంది. దీంట్లో కూడా మనకు సిక్స్ టు ఫైవ్ కలర్స్ వచ్చినాయండి. మీరు శారీ బిజినెస్ చేయాలనుకుంటే మన షాప్ని విజిట్ చేయండి ఖచ్చితంగా. మన దగ్గర అన్ని రేంజెస్లో ఉంటాయండి. శారీని చూడండి, కట్టుకుంటే లాంగ్ షార్ట్ నుంచి చాలా బాగా కనిపిస్తుంది మీకు ఖచ్చితంగా. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉంటుందండి డిజైన్ అయితే. మీకు దేంట్లో కాంప్రమైజే లేదు డిజైన్లో. ఈ డిజైన్లో స్టార్టింగ్ టు ఎండ్ చూడండి ఒకసారి. ఎండింగ్ ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకు శారీ అంతా డిజైన్ వస్తుందండి. లైట్ వెయిట్లో ఉంటుంది శారీ వచ్చి. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకొని వెళ్ళొచ్చండి. మీకు శాంపిల్కి ఒకటి రెండు చూపిస్తున్నా అండి. వీటిల్లో చాలా రకాలు ఉన్నాయి మనకు మన దగ్గర. దీనిలో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. శారీ కూడా డబల్ షేడ్ వస్తుందండి. కింద డార్క్ కలర్ ఇచ్చినాడు, అదే కలర్ కాంబినేషన్లో మనకు లైట్ కలర్ వస్తుందండి పైన. ఇది చూడండి, ఇది డార్క్ క్రిమ్షన్ కింద, పైన మళ్ళీ లైట్ క్రిమ్షన్ ఇచ్చినాడు. డబల్ షేడ్ వస్తుంది శారీ కూడా మనకు. అండ్ ఇది చూడండి, ఇది చూడండి, ఇది కూడా బాగుంది. ఈ కలర్ కూడా బాగుంది, మెంతు colour and sky blue colour, pink colour అండి. ఇది లాంగ్ షార్ట్ నుంచి చూడండి ఎంత బాగుంది డిజైన్, అసలు సూపర్ ఉంది డిజైన్ అయితే మీకు.
ఈ డిజైన్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుందండి, నీట్గా కనిపిస్తుంది అసలు. సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ కూడా మనకు కింద డార్క్ ఇచ్చాడు, పైన పైన పార్ట్లో మొత్తం సెల్ఫ్ ఇచ్చాడు. నీట్గా ఉందండి మహారాణి డిజైన్. ఇదైతే ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఉంటుందండి. ఈ శారీ అయితే ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంది. మీకు ఎవరికైనా ఈ ఐటెం కావాలంటే పైన ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టండి. ఇది కూడా ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ అయిన ఐటమ్ అండి. మష్రూమ్ సిల్క్ అని చెప్పి ఆన్లైన్లో తెగ అమ్ముతున్నారు. చూడండి ఒకసారి డిజైన్ చూడండి ఫస్ట్. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. లైట్ వెయిట్లో ఉంటుంది అండి శారీ అయితే. మష్రూమ్ సిల్క్ కొత్తగా వచ్చింది ఇదైతే, ఆన్లైన్లో ఫుల్ రన్నింగ్ ఐటమ్. మొత్తం శారీ అంతా డిజైన్ వస్తుందండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది. అండ్ చెక్స్ డిజైన్లో మీకు చిన్న చిన్న మ్యాంగోస్ ఉంటాయండి. బార్డర్ వచ్చి సెల్ఫ్ బార్డర్ వస్తుందండి. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుందండి, అసలు బరువే ఉండదు శారీ అయితే. మష్రూమ్ సిల్క్ కొత్తగా ఉంది. మీకు కొత్త కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఈ శారీని అయితే ట్రై చేయొచ్చండి. ఇది పళ్ళు రోలింగ్ పళ్ళు లాగా ఇచ్చినాడు. పళ్ళు కూడా మనకు రోలింగ్ శారీస్కి వస్తుంది కదా పళ్ళు, అలా వచ్చినాడు. అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చినాడు అండి, బెనారసీ బ్లౌజ్ ఇచ్చినాడు. పీకాక్ డిజైన్ వచ్చింది బ్లౌజ్ కూడా. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ బాగుంటాయండి వీటిల్లో కూడా. ఇదైతే లైట్ వెయిట్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తాయండి. అవి కూడా చూపిస్తాను కలర్స్, ఒకసారి మీరు చూడండి కలర్స్ కూడా మీకు ఐడియాకి. క్యాట్లాగ్ వస్తుందండి ఇలాగా ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తాయి దీంట్లో కూడా. మీకు కలర్స్ చార్ట్ కూడా, కలర్ రేంజ్ కూడా చాలా బాగుంటుంది. అన్ని టాప్ కలర్సే. చూడండి ఆనంద కలర్ కాంబినేషన్కి బ్లౌజ్ వైన్ కలర్ ఇచ్చినాడండి. ఎంత నీట్గా ఉంది చూడండి అసలు కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉంది, డీసెంట్గా ఉంటుందండి శారీ కూడా. అండ్ నావీ బ్లూ శారీ అండి శారీ అంతా. అండ్ పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చినాడు దీనికి కూడా. లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే. ఇది వచ్చి వైన్ కలర్ శారీ అండి. వైన్ కలర్కి వచ్చి ఆనంద బుల్ ఆనంద బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చినాడండి. కలర్ కాంబినేషన్స్ అయితే అల్టిమేట్ అండి. ఇది రాణి కలర్ అండి, రాణి పింక్ అంటారు కదా, దానికి నావీ బ్లూ ఇచ్చినాడు కాంబినేషన్. ఇది వచ్చి డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్కి మెరూన్ కలర్ రెడ్ ఇచ్చినాడు బ్లౌజ్. అసలు అయితే బరువే లేదండి, ఫుల్ లైట్ వెయిట్గా ఉంది అసలు శారీ అయితే. మీకు ట్రావెలింగ్కి, ఫంక్షన్ వేర్కి చాలా యూజ్ అవుతుందండి. ఈ కలర్ కాంబినేషన్స్ అన్ని ఫైవ్ టు సిక్స్ కలర్స్ వచ్చినాయండి మొత్తం. మీకు ఏదైనా నచ్చితే పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టండి. All over India courier facility ఉంటుంది మన దగ్గర.
ఈ ఐటమ్ చూడండి, ఇది ప్లెయిన్ శారీ డిజైన్ బ్లౌజ్ అండి. Sari plain sari design blouse. Plain sari అంటే ప్లెయిన్గా ఏమి ఉండదండి, సెల్ఫ్ లైన్స్ ఇచ్చినాడు శారీ అంతా, దాని డిజైన్ బ్లౌజ్ ఇచ్చినాడు. డిజైన్ బ్లౌజ్ కూడా మీకు మోతీ వర్క్ వస్తుందండి. సింపుల్గా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది, క్లాసీగా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయండి. శారీ వచ్చి లైట్, బ్లౌజ్ వచ్చి డార్క్ ఉంటుంది. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో శారీస్ అన్నీ బాగున్నాయి. దీంట్లో కూడా ఫైవ్ టు సిక్స్ కలర్స్ వస్తాయి. అన్ని మెయిన్ కలర్సే ఉన్నాయి. చూడండి ఒకసారి కాంబినేషన్. బ్లౌజ్ అయితే బాగుందండి, బ్లౌజ్ అయితే సూపర్గా ఉంది. మీకు కట్ వర్క్ కూడా ఇచ్చినాడు, మోతీ వర్క్లో కట్ వర్క్ కూడా వచ్చింది బ్లౌజ్కి. మీరు బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు లుక్ చాలా బాగుంటుంది. మొత్తం ఆల్ ఓవర్ మోతీ వర్క్ వస్తుందండి బ్లౌజ్. శారీ అయితే ఫుల్ వెయిట్లెస్లో ఉందండి. అండ్ విత్ కుచ్చులు కూడా వస్తాయి శారీకి, ఫ్యాన్సీ టైప్ కుచ్చులు కూడా వచ్చినాడు. కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. ఇలాంటి ఐటమ్స్ చాలా ఉంటాయండి. మీకు శాంపిల్ చూపిస్తున్నా, ఇప్పుడే పార్సల్ వచ్చింది, దాంట్లో మీకు ఒక్క డిజైనే చూపిస్తున్నా. దీంట్లో నా దగ్గర ఒక ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే రండి, స్టోర్ని విజిట్ చేయండి. లేకపోతే పైన నెంబర్కి హాయ్ అని పెట్టండి, వాట్సాప్ పంపిస్తాం ఉన్న డిజైన్స్.